దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పుడు వరకు మనల్ని దేవుడు తన దయగల రెక్కల కింద భద్రపరిచినందుకు, క్షేమంగా మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈ ఎండ దినాల్లో ఏ బిడ్డలు బలహీనత కాకుండానట్లు చాలామంది బిడ్డలు దీర్ఘకాల సంబంధ వ్యాధులతో, బీపీలతో, షుగర్లతో, అలా దీర్ఘకాల సంబంధ అనేకమైన వ్యాధులతో బాధపడుచు ఎండ దినాల్లో చాలా బలహీనలు అవుతున్నారు. ఆ బిడ్డల కోసం కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేద్దామండి. మనల్ని ఇంత క్షేమంగా ఉండి సజీవులుగా భద్రపరిచిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనం జీవించి ఉన్నామంటే దేవుని కృప వల్ల మాత్రమేనండి. లేకపోతే అనేకమైన ఘోరమైన విషయాలు మనం చూస్తున్నాము. దేవుడు మన యొక్క జీవితంలో అనేక మేలులు చేసి ఉన్నాడు. కానీ ఆ మేలును బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా లేకుండా మర్చిపోతున్నాం. దేవుడు చేసిన మేలును బట్టి మన జీవితంలో ఏదో ఒక మేలు మన జీవితంలో దేవుడు ప్రతిరోజు ఏదో ఒక మేలు చేయకపోతే మనం జీవించి ఉండలేమండి. దేవుడు చేసిన మేలులను మర్చిపోకుండా దేవునికి ఆ మేలులు జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రతి ఒక్కరూ దయచేసి మనసును ప్రశాంతంగా ఉంచుకొని దేవుని సన్నిధిలో, దేవుని పాదాల దగ్గర ప్రశాంతమైన మనసుతో, ఎవరితో ఎలాంటి అసమాధానం లేకుండా ప్రశాంతమైన మనసుతో, ఏక మనసు ఏకాత్మను కలిగి దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు మనకి జవాబిస్తాడండి. ప్రతి ఒక్కరూ దయించి కళ్ళు మూసుకొని ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్ముడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి, సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు, మార్గము నీవై ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. మహిమా స్వరూపుడవు నాయన, మహోపకారివై ఉన్న దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. బలశూరుడు ఉన్న నా దేవానికి స్తోత్రములు ప్రభా. నా తండ్రి, భక్తపాలక భజనకు పాత్రుడవై ఉన్న దేవా, బ్రతికించుచున్న వాడానికి స్తోత్రములు నాయన. భూమి ఆకాశములు సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, మధ్యగా మధ్యవర్తిగా మా కొరకు వచ్చిన దేవానికి స్తోత్రములు నాయన. మా పక్షమున యుద్ధము చేయవాడానికి స్తోత్రములు ప్రభా. నా తండ్రి, యెహోవా షమ్మా, యెహోవా షాలోమ్ అని చెప్పుచున్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయనా, నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. గొర్రెల గొప్ప కాపరి, రక్షకుడు ఉన్న తండ్రి, అభిషిక్తుడు ఉన్న తండ్రి నీకు స్తోత్రములు నాయన. రత్నవరుడు, అతికాంక్షణీయుడవై ఉన్న దేవా, లోకరక్షకుడా, లోకానికి మాకును వెలుగుగా ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వకృపానిధి యొగు దేవా, నీ కృపకు నా తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. సర్వశక్తిమంతుడు, సర్వము వ్యాపించి ఉన్న దేవుడువు నీవై ఉన్నావు ప్రభా. వర్తమాన కాలంలో ఉన్న దేవుడవు నాయన, భవిష్యత్ కాలంలో ఉన్న దేవుడు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన.
యేసయ్యా వాక్యమును నా తండ్రి యొక్క నా తండ్రి వాక్యముననే ఉదక స్నానంతో మేము నా తండ్రి శుద్ధి చేయబడుట మాకు నేర్పించండి నా తండ్రి. నాయనా నీకే స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆకాశ మండలంలో ఉండే దురాత్మల సమూహమును దాటి మా ప్రార్థనని పాదాలు దరి చేర్చుకోమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా, అనేక మంది బిడ్డలు నాయన ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారయ్యా. వారి జీవితంలో నా తండ్రి మార్పును దయచేయండి, వారి పరిస్థితులను మార్చండి నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ ఏ ఒక్క నా తండ్రి మొరలు నీ సన్నిధిలో పెట్టుచున్నారు, ఆ మొరలన్నిటిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మంది బిడ్డలు అనేక సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, బిడ్డలతో ప్రశాంతత లేకుండా, అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో నా తండ్రి, ఆరోగ్య సమస్యలతో ప్రభా నా తండ్రి నాయనా నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ప్రతిరోజు నీ సన్నిధిలో నాయన ఎన్నో విజ్ఞాపనలు చేస్తున్నామయ్యా, ప్రార్థనలు చేస్తున్నామయ్యా. మా ప్రార్థనలు అంగీకరిస్తున్న దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి. ఎండ దినాలు తీవ్రముగా ఉన్నాయి నాయన. మా ప్రియ బిడ్డలు ఎంతోమంది బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారయ్యా. నా తండ్రి వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఎండ దెబ్బ ఎవరికి తగలకుండానట్లు, నీరసించిపోకుండానట్లు సహాయం చేయగలిగిన దేవానికి స్తోత్రములు నాయన. వేలాది దేవదూతలతో మాకు భద్రతను కలిగిస్తున్న దేవానికి స్తోత్రములు. మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. చాలా మంది బిడ్డలు రాసి ఉన్నారయ్యా, ఎగ్జామ్స్లో మంచి మార్కులు పొందుకున్నట్టుగా సహాయం దయచేయండి నాయన. ఇంకా డిగ్రీ బిడ్డలు నాయన ఎగ్జామ్స్కి సిద్ధపడుచున్నారు. ఆ బిడ్డలు ఎగ్జామ్స్లో కూడా తోడుగా ఉండండి ప్రభా. ఏ బలహీనతలు దరి చేరుకున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా, ఏ బిడ్డల భవిష్యత్తును ఎలా నిర్ణయించున్నావో, నీ చిత్తం ఏమై ఉన్నదో తెలుసుకుని ఆ బిడ్డలు ముందుకు నడిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభ. ఎండ దినాల్లో నా తండ్రి బలహీనతతో బాధపడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. షుగర్లు ప్రభా, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు, గ్యాస్ ట్రబుల్స్ ప్రభా, నాయన కీళ్ల నొప్పులతో ప్రభా నా తండ్రి అనేక రకాల దీర్ఘకాల సంబంధ వ్యాధులతో ప్రభా బాధపడుచున్న మా బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. నా తండ్రి దర్శించండి ప్రభా, ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన. ఎండ దినాల్లో నీరసించిపోకున్నట్లు, షుగర్లు అప్ అండ్ డౌన్ అవ్వకుండానట్లు సహాయం దయచే, బీపీలు రాకుండానట్లు సహాయం దయచే. మాకున్న వ్యాధులను తగ్గించగలిగిన దేవుడు, ముట్టగలిగిన దేవుడు, స్వస్థపరచగలిగిన యెహోవా నీవై ఉన్నావు ప్రభా. నీ గాయమైన హస్తాల చోటున మమ్మల్ని మరుగుపరచండి, స్వస్థపరచండి నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకోవాలి. మా మా శరీరం బలహీనమే కానీ ప్రభా, మేము ఆత్మతో నేను ఆరాధించే కృపను మాకు దయచేయండి నాయన. నా తండ్రి మా శరీరము నా తండ్రి సపోర్ట్ చేయక నాయన ప్రార్థన చేయాలని మా ప్రియబిడ్డలు ఎంతో మంది ఆసక్తి ఉన్నప్పటికీ నాయన ప్రార్థన చేయలేక స్థితిలో ఉంటున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి, వారి మొరను ఆలకించండి ప్రభా. నా నా సహాయం దయచేయండి. ప్రార్థన నా తండ్రి మాకు ఆయుధము నాయన. ఏ విషయాన్నైనా జయించగలగాలంటే నీతో సహవాసం చేసి నీ దగ్గర మాట్లాడగలే శక్తిని మాకు దయచేయమని కోరుచున్న మేము పరిశుద్ధతను నీతిని కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లుగా మా యొక్క నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. క్రైస్తవుల మీద జరుగుచున్న దాడుల గురించి ప్రార్థన చేస్తున్నాం నాయనా. ప్రవీణ్ గారి కుటుంబానికి ఓదార్పు దయచేయండి, ఆదరణ దయచేయండి ప్రభా. ఆయన నమ్ముకుని ఎంతో మంది బిడ్డలు ఉన్నారయ్యా, వారికి కూడా ఆదరణ కలిగించండి, విశ్వాసులకు ఆదరణ కలిగించండి, వారి పక్షాన సరి అయిన న్యాయమును తీర్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి అది నాయన ఎలా జరిగినదో మాకు తెలియదు నాయన, నువ్వు సమస్తమును తెలిసి ఉన్న దేవుడు నాయన, మరణాన్ని అంగీకరించిన దేవుడు. ప్రవీణ్ గారు లాంటి సేవకులను ఇంకా అనేక మందిని లేవనెత్తమని కోరుచున్నామయ్యా. క్రైస్తవుల మీద జరుగుచున్న దాడులను ఎవ్వరికి దరి చేరకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నామయ్యా. నాయన క్రైస్తవులందరూ ఒకే కుటుంబంగా నా తండ్రి కలిసికట్టుగా పోరాడగల శక్తిని అనుగ్రహించండి నాయన. నీ సన్నిధిలో వారి కుటుంబం కొరకు మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి, వారికి ఆదరణ కలిగించండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. నాయన సహాయము దయచేయగలిగిన దేవుడు, పోషకుడు అయిన దేవానికి వందనాలు నాయన. మా దైవజనులు అనేక మంది బిడ్డలు కూడా ప్రభా నాయన దూర ప్రాంతాలు సేవ నిమిత్తం నాయన వెళ్ళుచుండగా నా తండ్రి సువార్త కూడికలు కానీ వెళ్ళుచుండగా నీ కాపుదల దయచేయండి నాయన. నాయన ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు వారి చుట్టూ నీ భద్రతను అనుగ్రహించండి. వారికి నాయన నా తండ్రి రాకపోకల్లో తోడుగా ఉండండి. వారు అడుగుపెట్టే స్థలము కన్నా ముందుగా మీరు అడుగుపెట్టి నాయన అక్కడ నాయన పరిశుద్ధపరచండి నా తండ్రి. అక్కడ అనేక మందికి నాయన నీ వాక్కులను వారి నా తండ్రి నోటి ద్వారా చెప్పుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని వారి మీద ఉంచి నాయన అనేక మందికి నాయన హృదయ హృదయము తెరిచినట్లుగా నాయన నాయన ప్రతి ఒక్క హృదయాలు తెరవబడుటకు సహాయం దయచండి నాయన. నాయన ఈ యొక్క నా తండ్రి కూడికలు ఎక్కడ జరుగుచున్నా కూడా ఏ ఆటంకాలు లేకుండానట్లు ప్రభా జయకరంగా జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. వ్యభిచారులను మార్చండి అయ్యా నా తండ్రి. పాపములో లోకములో నాయన జారత్వమునకు దీన తండ్రి దిగిపోచిన వారు ఉన్నారయ్యా. నా తండ్రి వారిని దయతో క్షమించండి నాయన. ఈ లోకములో పడిపోకుండానట్లు వారిని పరిశుద్ధపరుచుకున్నట్టు వారికి నేర్పించండి నాయన. నీకు స్తోత్రములు. నా తండ్రి అయిన యెహోవా నన్ను చూస్తూ ఉన్నాడు, నా తండ్రి అయిన యేసయ్య నన్ను చూస్తున్నాడనే భయాన్ని వారిలో పెట్టమని కోరుచున్నామయ్యా నాయన. దొంగతనం చేసే వారి హృదయాలు మార్చండి, వ్యభిచారుల హృదయాలు మార్చండి ప్రభా. నా తండ్రి లంచగొండులను మార్చండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నరహత్య చేయ వారి హృదయములు మార్చమని కోరుచున్న అబద్ధికుల హృదయములు మార్చండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జగడములు వద్దని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి నాయన. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమనుంటున్న దేవానికి స్తోత్రములు నాయన.
ఐక్యత మాలో దయచేయండి నాయన. సమాధానం మాలో దయచేయండి. ప్రేమించే గుణం మాలో దయచేయండి. క్షమాగుణం మాలో దయచేయండి నాయన. సమాధానం కలిగిన సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా నాయన. మా యొక్క హృదయములో ద్వేషమును, అసూయను, కుళ్ళును, కృతంత్రాలతో నాయన వచ్చి నీ సన్నిధిలో అయ్యా అయ్యా అంటే మాత్రం ఉపయోగమేముంది నా తండ్రి. మా హృదయంలో ఉన్న ప్రతి దోషమును తీసివేసుకొని ఆయన క్షమాహృదయం, దయాహృదయము కలిగిన ఆయన తగ్గింపు స్వభావముతో నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్న మమ్ములను జ్ఞాపకం చేసుకోండి నాయన. మా ప్రార్థనని రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నామయ్యా. మా మొరలకు జవాబును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. యవనస్తుల కోసం ప్రార్థన చేస్తున్న యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండానట్లు వారిని పరిశుద్ధపరచండి నాయన. దూర ప్రాంతాల్లో హాస్టల్స్లో ఉండి చదువుచున్నారు నాయన. బిడ్డలను భద్రపరచండి. మంచి రూమ్మేట్స్, మంచి స్నేహితులను సిద్ధపరచండి. లోకాశల వైపు వారు త్రొట్టిల్లు పోకుండానట్లు వారి హృదయంలో నీ వాక్యము నిలకడగా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ప్రతి యవనస్తుడిని జ్ఞాపకం చేసుకో. మత్తు బానిసలు బానిసలైపోయి ప్రభా తల్లిదండ్రులకు దూరం అయిపోయి వారి జీవితాలను నాయన పాడు చేసుకుంటున్న యవనస్తులు అనేక మంది ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకో. తల్లిదండ్రులు ఎంతగానో రోధిస్తున్నారయ్యా. నా బిడ్డలు ఉండవలసిన సమయంలో ఉండవలసిన ప్రదేశంలో ఉండకుండానట్లు ప్రభా అపవాది వారిని తరుముచుందని ప్రభా వేదన పడుచున్నారయ్యా. ఆనాడు దావీదు గారు నా తండ్రి యుద్ధములో ఉండవలసిన సమయంలో మేడగదిలో ఉండి మేడ మేడపై ఉండడం వల్ల నా తండ్రి నాయన పాపంలో పడిపోయారయ్యా. పాపంలో జారత్వంలో పడిపోయి ఉన్నారయ్యా నా తండ్రి. అలా మా బిడ్డలు పడిపోచున్నారని వేదన పడుచున్న తల్లిదండ్రులు ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉండవలసిన సమయంలో ఉండవలసిన స్థితిలో మేము ఉండకుండానట్లు ప్రభా మా యొక్క నా తండ్రి నాయన అపవాది మమ్మల్ని తరుముకొని తీసుకువెళ్ళిపోచుందని యవనస్తులు ఎంతో మంది బాధపడుచున్నారయ్యా. వారి హృదయాలు మార్చండి. నీ మందిరంలోకి వచ్చి నీ మందిరంలో నిలిచి ఉండి నీ మందిరంలో వాక్యాన్ని ధ్యానించి ప్రభా నీ మందిరంలో ఉండి ఆనందం చేత తృప్తి పడే బిడ్డలుగా దయచేయండి ప్రభా. కుటుంబ సమేతాలుగా నీ సన్నిధికి వచ్చే కృపను దయచేయి. తల్లి వస్తే తండ్రి రాక, తండ్రి వస్తే తల్లి రాక, బిడ్డలు రాక నా తండ్రి, భర్త నాయన భార్య రాక నా తండ్రి, ఎంతో మంది బిడ్డలు నా తండ్రి నాయన కుటుంబ సమేతంగా నిన్ను ఆరాధించలేని స్థితిలో ఉంటున్నారయ్యా. ప్రతి కుటుంబం నా తండ్రి కుటుంబ సమేతంగా వచ్చి నిన్ను ఆరాధించే కృపను దయచేయండి నా తండ్రి నాయన. సిలువను జ్ఞాపకం చేసుకుని జ్ఞానం మాకు దయచేయండి నాయన. మా కొరకును శ్రమలు అనుభవించిన దేవుడు ప్రభా నాయన, ఈ లోకంలో ఎన్నో నా తండ్రి నిందలు అవమానాలు సహించిన దేవుడు, నీ శరీరము నాగల సాళ్ల వలె దున్నబడిందయ్యా నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి అయ్యా. మా కొరకు రక్తము మడుగులో ఉన్న దేవానికి స్తోత్రములు. గాయమైన హస్తాలు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. నీ కాళ్లలో మేకలు దించి ఉన్నారే, ఆ చేతుల్లో మేకలు దించి ఉన్నారే. ఆ ముళ్ళ కిరీటముతో నా తండ్రి నాయనా నీ రూపమంతయు మారి నా తండ్రి మా కొరకు నా తండ్రి చివరి రక్తం బొట్టు వరకు నా తండ్రి కార్చిన దేవా నాయన అంత సిలువ మీద ఉండి కూడా నాయన మీరు నా కొరకు చింతించొద్దు, మీ బిడ్డల కొరకు మీ కొరకు నాయన చూడమన్నావు, మొరపెట్టమన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి. నీ ప్రేమ ఉన్నతమైనది నాయన, నీ ప్రేమ గొప్పది నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. బీదలను కటాక్షించి వాడవు, దీనులను ఆదరించి వాడవు నాయన, బలహీనులను స్వస్థపరిచి యెహోవా నీవై ఉన్నావు నా తండ్రి. మమ్ములను స్వస్థపరచండి నాయన, మమ్మల్ని కటాక్షించమని కోరుచున్నా, మమ్మల్ని కరుణించండి, నీ కృపా వాత్సల్యం చొప్పున మమ్మల్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు ప్రభువా. ఈ ప్రార్థనలు అనేక మందికి మేలుకరంగా మాదిరికరంగా మారుటకు వారి ఆత్మీయ జీవితంలో ఎదుగుదలకు నాయన అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. గృహాలు లేక బాధపడుచున్న వారు ఉన్నారు నా తండ్రి, వారికి గృహాలను సిద్ధపరచండి నాయన. నా తండ్రి స్తోత్రములు. అద్దెళ్లలో డబ్బులు కట్టలేని స్థితిలో ప్రభు వేదన పడుచున్నారు నా తండ్రి. సొంత గృహములు కట్టుకొనుటకు సహాయం దయచేయండి. ఉద్యోగాలు లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్న ఉద్యోగాలను సిద్ధపరచండి నాయనానికి స్తోత్రములు ప్రభా. ఇంటర్వ్యూస్ అటెండ్ అయిన వారికి జాబ్ వచ్చుటకు సహాయం దయచేయండి. గవర్నమెంట్ జాబ్స్ కోసం సిద్ధపడుచున్న వారికి నాయన గవర్నమెంట్ జాబ్ను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా నాయనా. నా తండ్రి జాబ్ చేస్తున్న బిడ్డలకు నా తండ్రి నాయన మంచిగా నా తండ్రి నాయన ఇంక్రిమెంట్స్ పడుటకు సహాయం దయచేయండి. ప్రమోషన్స్ కోసం నాయన ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్స్ సిద్ధపరచండి నాయన. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపరిచిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారు పొందుకోవాలనుకున్న సీట్లను పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు నాయన. వివాహం కోసం సిద్ధపడుచున్న వారికి సాటి అయిన సహకారిని సహకారిని సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్న గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం నాయన. గర్భఫలాన్ని సిద్ధపరచండి నా తండ్రి. బాలింత స్త్రీలను జ్ఞాపకం చేసుకో. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని దయచేయండి ప్రభా. తల్లి బిడ్డను క్షేమస్థితిలో ఉంచండి. ఏ బలహీనతలు వారు దరి చేరకున్నట్లు సహాయం దయచేయండి నాయన. రాత్రికాల సమయంలో నా తండ్రి ప్రతి బిడ్డలను దర్శించండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా, చంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాము. ఎండ దినాల్లో వారికి ఆరోగ్యాలను ఇవ్వండి. చంటి బిడ్డల చుట్టూని కావలి ఉంచండి. వృద్ధాప్యంలో ఉన్న వారికి నీరసించిపోకున్నట్లు శక్తిని ప్రోక్షించమని కోరుచున్నామయానికి స్తోత్రములు. ప్రతి బిడ్డల చుట్టూ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి నాయన. మేము ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని మాకు కావలిగా ఉంచు నాయన. వేకువజామున లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను నాయన మా ప్రియ బిడ్డలకును మాకును మా రక్తసంబంధికులకును మా కుటుంబాలన్నింటికి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. అదే ఒక మీరు ఒక లైక్ చేసినట్లయితే అనేక మందికి చూడటానికి అవకాశం ఉంటుంది. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి.